Hello guys, welcome back to Shiva Vibes. మొత్తానికైతే ఎట్టకేలకు వెయిటింగ్ అయితే ఓవర్ అయిపోయింది భయ్యా. devara నుంచి సెకండ్ సింగిల్ వచ్చేసింది. అది చూసినప్పటి నుంచి నిజంగా నవ్వు ఆపుకోలేకపోతున్నా భయ్యా. అంటే బాగాలేదనుకుంటున్నారా? బాగుంది భయ్యా, బట్ నేను నవ్వుతుంది ఏంటికంటే అస్సలు ఒక్కసారి పిక్ చూడండి, సారీ ఈ వీడియో చూడండి.
ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది.
అరే ఏందన్నా నువ్వెంత పెద్ద మాస్ హీరో అయితే ఏంటన్నా అసలు ఇంత మెలోడీ సాంగ్ లో అసలు ఇలాంటి మా స్టెప్ ఏంటి అస్సలు నాకు అర్థం కావట్లే. ఒక్క ఎన్టీఆర్ లాంటి మాస్ హీరోకి చెందింది భయ్యా ఇలాంటి మా స్టెప్ వేయడం ఇంత మెలోడీ సాంగ్ లో. అసలు ఎక్కడా కూడా మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయం ఇలాంటి స్టెప్ వస్తుందని, అలాంటి స్టెప్ వేసాడు. సో మొత్తానికైతే ఇంకా సాంగ్ గురించి చెప్పుకోవాలంటే భయ్యా సాంగ్ మాత్రం మైండ్ లో నుంచి అస్సలు పోవట్లే. ఆ రేంజ్ లో మొత్తానికైతే రామజోగయ్య శాస్త్రి గారు అయితే అరే మోత మోగిస్తున్నారు నిన్నటి నుంచి, ఓ సో చెప్తున్నాడు రా భయ్య అనుకుంటున్నా. బట్ మొత్తానికైతే ఒక రేంజ్ లో అయితే మామూలుగా ఇవ్వలేదు లిరిక్స్ మాత్రం. జాన్వీ కపూర్ గారి హాట్నెస్ చూస్తుంటే ఎవరికైనా సరే మోత మోగిపోవాల్సిందే. అండ్ మెయిన్ గా హీరో గారి లుక్ మాత్రం కిరాక్, అసలు మామూలుగా లేదు. అండ్ డ్రెస్సెస్ కూడా అసలు ఆ షర్ట్ కట్స్ మాత్రం భలే ఉన్నాయి భయ్య. మెయిన్ గా మన సినిమాటోగ్రఫర్ అండ్ మన koratala siva గారి డైరెక్షన్ మెచ్చుకోవాలి. అసలు ఈ సాంగ్ మాత్రం మామూలుగా లేదు, అసలు విజువల్ పరంగా నిజంగా ట్రీట్ లాగా అనిపిస్తుంది ఇక ఫ్యాన్స్ కి అయితే. అండ్ ఇక ఈ చిన్న ఫోన్ లో చూస్తుంటే ఇలాగే ఉందంటే ఇంకా బిగ్ స్క్రీన్ లో ఒక వేరే లెవెల్లో ఒక ట్రాన్స్ కి వెళ్ళిపోతారు ఈ లవ్ సాంగ్ మాత్రం, అందులో డౌట్ లేదు. మెయిన్ గా ఈ వోకల్ ఏదైతే ఉందో లేడీస్ వాయిస్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది భయ్య. అండ్ మత్తెక్కిచ్చేస్తుంది ఈ సాంగ్ మాత్రం. అండ్ చాలా ఇప్పుడు పోను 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 ఇది ఒక్క రింగ్ టోన్ లాగా మారిపోతుంది ప్రతి సెల్ లో కూడా, అందులో డౌట్ లేదు. సాంగ్ ఎలా ఉండబోతుందా ఎలా ఉంటుందా అన్న వాళ్ళకి మంచి ట్రీట్ ఇచ్చింది, అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీ అనుకుంటున్నా. అండ్ మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ తెలియచేయండి భయ్యా. అండ్ మెయిన్ గా ఇంత మంచి పాటకి అసలు ఎన్టీఆర్ గారి జాన్వీ కపూర్ గారి కెమిస్ట్రీ మాత్రం మామూలుగా వర్కౌట్ కాలేదు. ఇక బిగ్ స్క్రీన్ మీద విపరీతమైన ఎక్సైట్మెంట్ తో చూస్తారు, అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే వాళ్ళ కెమిస్ట్రీ ఏ విధంగా ఉంటుంది అన్న వాళ్ళకి మాత్రం కళ్ళలో పండగే అన్నట్టుంది. సో మొత్తానికైతే ఒక రేంజ్ లో వచ్చింది గైస్, అందులో డౌట్ లేదు. ఫుల్ వీడియో సాంగ్ అయితే కుమ్మ అవతల పారేస్తుంది బిగ్ స్క్రీన్ లో అనిపిస్తుంది. సో చూద్దాం, ఫుల్ వీడియో కోసం వెయిట్ చేద్దాం. అండ్ మీకు ఎలా అనిపించింది తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.